మెదక్ కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జాతీయ బాలిక దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి మాట్లాడుతూ బాల్య వివాహాలను నిర్మూలించాలన్నారు. ఆడపిల్లలు సైబర్ నేరాలకు, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని కోరారు. ఇక మహిళలు, ఆడపిల్లలు నూతన ప్రభుత్వంలో నూతన పథకం మహాలక్ష్మిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఆడపిల్లలపై వివక్షకు ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది టోల్ ఫ్రీ నంబర్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. జ్యోతిబాపులే స్త్రీ విద్యకు అంకురార్పణ చేశారన్నారు. పిల్లల అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతామన్నారు. ఆడపిల్లల భయాన్ని వీడి ధైర్యంగా బ్రతకాలన్నారు.
What is the meaning of communication skill? If you are in a situation, ఆ సిచ్యువేషన్కి ఏ విధంగా హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్గా చెప్తే ఖచ్చితంగా వారి సెక్యూర్, వారి ఫ్యూచర్ సెక్యూర్ ఉంటాయి, వారి ఫ్యూచర్ బ్రైట్ ఉంటాయి. కాబట్టి we are very welcome and I request D W గారు అండ్ DO గారు to work out schedule and accordingly communicate to Sunitha గారు ఆల్సో. సో ఫస్ట్
కుటుంబం, తర్వాత గ్రామం, తర్వాత రాష్ట్రం, తర్వాత దేశం పురోగతి కావాలంటే మహిళ, స్త్రీ అనేది చాలా అవసరం. ఆ ఉద్దేశంతో మీరందరూ కూడా, మీకు చట్టాలు చాలా ఉన్నాయి, ఆ చట్టాలను మనము అన్వయించుకోవాలి. అలాగే చిన్నప్పుడే ఆ, మనకు భ్రూణ హత్యలు, అట్లాగే లింగ నిర్ధారణ పరీక్షలు, నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఈ చట్టం అనేది వచ్చింది.